రాజేంద్ర నగర్ శంషాబాద్ మండలంలోని నార్కుడ గ్రామంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గౌడ సంఘం భవనం, సర్దార్ సర్వాయి పాపన్నవిగ్రహ ప్రారంభోత్సవం మరియు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలకు గౌడ సంఘ కమిటీ హాలుకు డెబ్బై ఎనిమిది లక్షల నిధులతో నూతన భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ విద్యాల జయమ్మ, జెడ్పీటీసీ నిరటి తన్వీరాజ్ ముదిరాజ్, గ్రామంలోని గౌడ సంఘ సభ్యులు ఎంఈఓ రామ్రెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు నడుకుడ గ్రామంలో ఇంచుమించు స్కూల్ భవనాలు కూడా కట్టి గ్రామనే స్కూల్ భవనాలు కూడా కట్టడం జరిగింది. ఆరు గదులు కట్టడం జరిగింది. దానికి డెబ్బై ఎనిమిది లక్షలు. రోడ్డు కూడా ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా గౌడ సోదరులందరూ కూడా సర్వాయి పాపన్న విగ్రహం పెట్టడం కూడా చాలా సంతోషం. గౌడ ఆఫీస్ కూడా కట్టి దానికి ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నడిస్తే మనకు అందరూ కూడా గ్రామమే కానీ అన్ని బాగుపడతాయని అందరూ కూడా కోరుతున్నాం. ఏ ప్రభుత్వం ఉన్నా ఏం చేసినా డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా స్వాగతిస్తారు. మేము కూడా నాలుగు సార్లు నేను ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యూన్సీ ప్రజలు అందరూ కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఎప్పుడు మెజార్టీ ఇచ్చిన గ్రామం నాకు చాలా సంతోషం ఇస్తుంది ఎప్పుడే కానీ. ఎందుకంటే పుట్టినూరులో ఏదైనా మంచి జరుగుతుందని ఎప్పుడు ఎలక్షన్ అయిపోయినా ప్రభుత్వం ఇమీడియట్గా ఎలక్షన్ పెట్టవలసిన అవసరం ఉంటుంది, పెట్టాలి కూడా. ఎందుకంటే నాయకులు ఎంతో ఆశతో ఉంటారు, ఓడడం గెలవడం అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం దొరుకుతూనే ఉంటుంది. పెట్ట ఎంపీటీసీ కూడా సర్పంచ్ కూడా పెట్టాలనుకుంటాం. మనం ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి పెడతామని చెప్పి పెట్టుకో ఇమీడియట్గా పెడతారు, దాన్ని ఇక్కడ ఆశించండి. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.